హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి కర్రీ అనేది Egg Masala Curry. ఇది డిఫరెంట్ స్టైల్ అయితే నేను చేశానండి ఈరోజు. మన ఛానల్లో ఆల్రెడీ అంతకుముందు ఒకసారి చేసాము, మళ్ళీ కూడా కామెంట్లో అడుగుతున్నారు ఎగ్తో ఏదైనా మంచి రెసిపీ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. దానికోసం అయితే ఈరోజు ఒక నాలుగు ఎగ్గలు తీసుకొని ఈ విధంగా అయితే కొత్తగా మంచిగా ట్రై చేసినండి Egg Masala Curry. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేస్తూ ఉండాలి. దాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్ అయితే సూపర్గా ఉండవండి, చాలా బాగుందండి. వీడియో అయితే చివరిలో చూడండి, చాలా బాగుంటుందండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి డైరెక్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఈ ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటా తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, అలాగే కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ కూడా ఉండాలి. ఫైనల్గా సాల్ట్, అలాగే కొత్తిమీర కూడా ఉండాలండి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే కళాయి వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఉల్లిపాయ తరిగిన కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూను పసుపు. ఈ మసాలాలో పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఈ యొక్క టమాటాను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటా అనేది మనకి మెత్తగా మగ్గుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చూడండి, మనకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం అంతా కూడా మంచిగా వేగింది కదండి. ఇప్పుడు మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక రెండు స్పూన్ల వరకు కారం, ఒక అర స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అంతా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఇప్పుడు నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నాను. నాలుగు గుడ్లు ఇప్పుడు పగలగొట్టుకొని ఒక్కొక్క గుడ్డు ఇందులో వేసుకోవాలి. ఓకేనా? కొద్ది కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ జల్లుకోవాలి ఎల్లో కలర్ ఎల్లో మీద. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఓకే, ఫైనల్గా అయితే మనకి ఒక పక్క అయితే ఉడికిపోయింది. ఇప్పుడు రెండో పక్క తిరిగేసుకుందాం అండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే మనకి రుచికరమైన egg curry, egg masala curry అయితే రెడీ. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం అండి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర జల్లుకుందాం. చాలా నైస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Wow, super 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 duper. మనకి ఫైనల్గా Egg curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం అండి. చూడండి, అన్నం అయితే బాగా కలిసిపోతుంది. మసాలా కర్రీ ఎగ్ టైప్లో ఉంటుంది. అబ్బా, పర్ఫెక్ట్గా మనం చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఎలా వండుకుంటాం అంత నైస్గా ఉందండి. దాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్ అయితే సూపర్గా ఉందండి. చాలా బాగుందండి.